Audio Jungle. Audio Jungle.
Chandrababu Naidu గారికి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసి అత్యధిక మెజారిటీలతో అత్యధిక స్థానాలను గెలిచినటువంటి కారణమైనటువంటి వారి ముగ్గురికి ముందుగా మా అభినందనలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రుల ద్వారా తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, మేము కాళింగులం, రాష్ట్ర వ్యాప్తంగా 14 లక్షల మంది ఉన్నాం. శ్రీకాకుళంలో 7 నియోజకవర్గాల్లోనూ ఒక ఎంపీ స్థానంలో మేము నిర్ణయాత్మకంగా ఉన్నాం. అలాగే విశాఖపట్నంలో 1,00,000 మంది ఎంపీ స్థానంలోనూ, ఉత్తర నియోజకవర్గంలో 35,000 మందితో ఉండి మేము ఆ 2 నియోజకవర్గాలను కూడా ప్రభావితం చేసే పరిస్థితుల్లో ఉన్నాం. అలాగే ఉండి, ఉంగుటూరు, భీమవరం, నెల్లూరు, ఈ తాడేపల్లిగూడెం ఈ నియోజకవర్గాల్లో మేము నిర్ణయాత్మక శక్తిగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని మీరు మా ఆవేదనను అర్థం చేసుకొని మాకు ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో తగిన గౌరవం ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం. మంత్రిమండలిలో అక్కడ కూన రవికుమార్ గారు, అలాగే బెందాళం అశోక్ గారు ఎమ్మెల్యేలుగా గెలిచారు. వాళ్ళు అత్యధిక మెజారిటీతో బెందాళం అశోక్ గారు 3 సార్లు గెలిచారు. అలాగే చాలా కష్ట నష్టాలు పార్టీ అధికారంలో లేనప్పుడు చాలా కష్ట నష్టాలు అనుభవిస్తూ కూన రవికుమార్ గారు రెండోసారి అత్యధిక మెజారిటీతో గెలిచారు. వారి ఇరువురిలో ఎవరికో ఒకరికి మంత్రిమండలిలో స్థానం కల్పించి మా సామాజిక వర్గానికి న్యాయం చేయవలసిందిగా చేతులు జోడించి వేడుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారు, ఇది కేవలం మా ఆవేదన మాత్రమే, ఇది మా నిరసన కానీ అసంతృప్తి కానీ కాదు. మీరు దయదలచి మా సామాజిక వర్గానికి న్యాయం చేయవలసిందిగా మాత్రమే వేడుకుంటున్నాం. ఏమి ఇది కూడా కాదు, మా విన్నపం ఒక్కటేనండి. మేము వెన్నంటి ఉన్నాం. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వెన్నంటి ఉన్నాం. మేము చాలా కష్టపడి పనిచేసాం, అందరం ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడి పనిచేసాం.
Thank you everybody for giving.